హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 1, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ 130 రూపాయలు టాప్ రేట్ పలికింది, 130 రూపీస్. సెంటర్లో చామంతి 160 రూపాయలు, 160 రూపీస్. సెంట్ వైట్ చామంతి 142 రూపాయలు, 142 రూపీస్. ముష్కిన్ వైట్ చామంతి మీడియం క్వాలిటీ 70 రూపాయలు, 70 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు టాప్ క్వాలిటీ 45 రూపాయలు, 45 రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు 42 రూపాయలు పలికాయి.